హాయ్ అండి. ఒక సిస్టరు 2-3 డేస్ నుంచి కంటిన్యూగా నాకు మెసేజ్ పెడుతున్నారనమాట, కామెంట్ చేస్తున్నారు. అక్క ఇప్పుడు నేను టైలరింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, మీ వీడియోస్ చూస్తే సరిపోతుందా లేదంటే బయటకు వెళ్ళి కూడా నేర్చుకోవాలని అడుగుతున్నారు. దీనికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో అంటారు, ఇప్పుడు చూస్తూ ఉండండి, నేను మధ్య మధ్యలో మీకు చెప్తూ ఉంటాను. ఫస్ట్ వచ్చేసి మీకు అస్సలు మిషన్ అంటే ఏంటో కూడా తెలియదు, దాంట్లో సూది దారం ఎక్కించడం కూడా రాదు, ఆ కత్తెర పట్టుకుంటాం రాదు. కత్తెర పట్టుకుంటాం అదేం పెద్ద పనేం కాదులేండి. అసలు మిషన్ మీద మీకు టచ్ లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బేసిక్ కోర్స్ అయితే నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను యూట్యూబ్లో ఎంత నేర్పించినా కూడా బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు నాకు 6 నెలల్లో ఎలా వచ్చిందంటే నాకు మిషన్ తొక్కడం వచ్చు. తొక్కడం అంటే నాకు తాడుతోటి తొక్కడం రాదు, మోటార్తోనే వచ్చనమాట. మోటార్ మీదనే తొక్కగలుగుతాను, తాడుతోటి నేను తొక్కలేను. సో ఎక్కువ కూడా సేపు ఉండలేను అనమాట. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ నుంచే నేను దీని మీద నేర్చుకున్నాను, మోటార్ మీదనే. నాకు మిషన్ తొక్కడం వచ్చు ఫస్ట్, తర్వాత వచ్చేసి కుట్టడం కూడా వచ్చు, ఆల్ట్రేషన్ చేసుకుంటాం వచ్చు హ్యాండ్ని, నాకే, మళ్ళీ వేరే వాళ్ళకి కాదు. ఒకప్పుడు చెప్తున్నా, ఇప్పుడు కాదు, ఒకప్పుడు. అదేవిధంగా శారీ పీకో ఫాల్ కూడా అంత ఇదిగా రాదులేండి, మనం అప్పట్లో శారీస్ ఎక్కువ కట్టుకునే వాళ్ళం కాదు పెళ్ళైన కొత్తలో. సో కాబట్టి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కూడా అంత పర్ఫెక్ట్గా రాదు, అసలు అవి ఏం రావు, కటింగ్ అసలు రాదు నాకు. నాకు బేసిక్ వచ్చు, అంటే మిషన్ ఎక్కడం, తొక్కడం, ఇంకా కుట్లు వేసుకుంటాం వచ్చు. కాబట్టి నేను బయట వెళ్ళే ఆప్షన్ లేదు కాబట్టి యూట్యూబ్లో నేర్చుకున్నాను. లాక్డౌన్లో టైంలో నేర్చుకున్నాను కాబట్టి బయటికి వెళ్ళే ఛాన్స్ లేక ఇంకా ఏది లేని పరిస్థితిలో నేర్చుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే అప్పుడు కోవిడ్ రిలీజ్ అయిపోయి ఉంటే నేను కూడా బయట నేర్చుకునేదానేమో, మరి చాలా తిప్పలు పడాల్సి వచ్చింది నేర్చుకుంటానికి. ఏదైనా సరే మన మంచిగా అనుకున్నాను, నేను పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. సో మీ దగ్గరికి వచ్చేసరికి నేను చెప్పాను కదా, మిషన్ తొక్కడం వస్తే ఇంకా ఏం అవసరం లేదండి, వీడియోస్ చూసుకుంటూ కుట్టేసుకోవచ్చు. మిషన్ తొక్కడం రావాలి, కటింగ్ రాకపోయినా పర్లేదు, ఏదైనా సరే మిషన్ తొక్కడం వస్తే సరిపోతుంది. ఇంకా బయటికి మొత్తానికి వెళ్ళాలంటే 3 నెలలు మీరు బయట నేర్చుకోండి. మీకు ఏమి రాదు అనుకుంటే వాళ్ళు మిషన్ ఎక్కించడాలు, సూదుల దారం ఎక్కించడాలు అవన్నీ చెప్తారనమాట. టేప్ అంటే ఏంటి అవన్నీ కూడా మీకు నేర్పిస్తారు కాబట్టి కనీసం ఒక కొంచెం నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి 3 నెలలు మాత్రమే వెళ్ళండి. వాళ్ళు అడుగుతారు కటింగ్ నేర్పించాలని, అవి ఏం వద్దని చెప్పండి ప్రస్తుతానికి. నా దగ్గర వీడియోస్ చూసి ట్రై చేయండి, ఎందుకంటే మన వీడియోస్లో అన్నీ కూడా లైవ్ బ్లౌజెసే ఉంటాయి, అంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజులు మాత్రమే ఉంటాయి. అయితే ఇంకొకటి, నా దగ్గరికి ఎవరైనా వచ్చి నేర్చుకోమంటే నేర్చుకుంటారంటే మాత్రం నేను ప్రజెంట్ అయితే ఏం నేర్పించట్లేదు, ఎందుకంటే నేను ఒక్క వర్క్ అయితే చేయట్లేదండి. స్టిచ్చింగ్ అనేది వీడియోస్ కోసం మాత్రమే చేస్తున్నాను, నేను ఓపెన్గానే మాట్లాడుతున్నాను. నాకు టైలరింగ్ అంటే ఇష్టం, అంతేకాని నేను టైలర్ని కాదు. ఎప్పటికైనా నేను టైలరింగ్ అనేది మానేస్తాను అనమాట, వీడియోస్ కోసం మాత్రమే టైలరింగ్ చేస్తాను, అప్పుడైనా ఇప్పుడైనా కూడా. సో ఇప్పుడు ఎందుకు కస్టమర్లు ఒప్పుకుంటున్నానంటే ఇంట్లో ఫినాన్షియల్ కొంచెం సపోర్ట్ కావాలి కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, ఈ మనీ కూడా మనకి యాడ్ అవుతాయని. ఒక్కసారి మా ఓన్ హౌస్ అనే డ్రీమ్ అనేది నాకు నెరవేరిందంటే నా బ్లౌజ్ నేనే కుట్టుకుని మీషోలో ఉన్న కంటెంట్ని నేను రన్ చేసుకుంటూ నేను ఒక హౌస్ వైఫ్గా అయితే కంటిన్యూ చేస్తానన్నమాట. అప్పుడు ఇంకా మంచి వీడియోస్ వస్తాయి మీకు. ఇప్పుడు నాకు మంచి మంచి పెట్టడానికి అసలు టైం కూడా ఉండట్లేదు, కస్టమర్స్తోనే సరిపోతుంది. సో కాబట్టి నేను ఫ్యూచర్లో అయితే ఆ ప్లానింగ్ అయితే ఉందిలేండి, ఇప్పుడు అని కాదు, ఇంకా టైం పడుతుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా లైవ్ అనమాట. నేను కుట్టేవన్నీ కూడా కస్టమర్ల బాడీని బట్టి నేను మారుస్తూ ఉంటాను కాబట్టి మీకు చక్కగా అన్ని రకాల బ్లౌజులు వస్తాయి. అదే బయట నేర్చుకున్నారనుకోండి, బయటనే కాదు నా దగ్గరికి వచ్చి నేర్పించమన్నా నేను ఒక్కడే చెప్తాను, బండ గుర్తులతో చెప్తాను అనమాట. వాళ్ళకి ముందే చెప్తాను. 3 సైజులు ఉంటాయి, స్మాల్, మీడియం, లార్జ్. ఈ 3 సైజుల్ని బండ గుర్తుతో బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. అవి మీకు అవగాహన వచ్చేస్తుంది. ఇంకా బ్లౌజులు అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా కుట్టాలి, షేప్ బెల్ట్ అంటే ఏంటి అంతా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మీకు నాలెడ్జ్ అనేది. ఒక్కసారి మీరు లైవ్లోకి వెళ్ళిన తర్వాత మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ని బట్టి, మీ బాడీని బట్టి, అదే మీ దగ్గరికి వచ్చే కస్టమర్ బాడీని బట్టి మీరు బ్లౌజ్ అనేది ఎక్స్పీరియన్స్తో నేర్చుకుంటారు. ఇప్పుడు నేను ఎంత చెప్పినా కూడా మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే ఇక్కడ నాకు అన్ని లైవ్లు కదా, అంటే కస్టమర్ని ఇష్టాన్ని బట్టి వాళ్ళ బ్లౌజ్ని బట్టి కుడుతున్నాను కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, అమ్మో ఇన్ని రకాలుగా ఉంటుందా అని అనుకుని. నేను మాత్రం నా దగ్గరికి వచ్చి ఎవరైనా నేర్చుకుంటే మూడే మూడు బండ గుర్తులతోటి మూడే మూడు సైజులకి ఎలా కుట్టాలి, ఫుల్ షోల్డర్ ఎంత, ఇది ఎంత ఉంటుంది, అదంత ఉంటుందని చెప్పేస్తాను. అదే నేను అదే బండ గుర్తులతోటి మీకు చెప్పాను అనుకోండి, మీరు కస్టమర్ బ్లౌజులు కుడితే సెట్ అవ్వదు. అక్క అప్పుడు ఏమంటారు, అక్క మీ వీడియోస్ చూసిన తర్వాత నాకు బ్లౌజులు సెట్ అవ్వట్లేదు, కస్టమర్స్ కూడా రావట్లేదు, సో మీరు ఫేక్ అని చెప్తారు. సో కాబట్టి నేను బండ గుర్తులతో వీడియోస్లో చెప్పను అనమాట. నేర్పించేటప్పుడు నేను చెప్తాను ఖచ్చితంగా, బయట నేను ఆఫ్లైన్లో నేర్పిస్తే మాత్రం చెప్తాను, బండ గుర్తులతో నేర్పించేస్తాను, మీరు లైవ్లోకి వెళ్ళిన తర్వాతనే మీ కస్టమర్స్ని బట్టి మీకు ఉంటుంది అని చెప్తాను. సో బండ గుర్తులు అంటే ఏంటి, చిన్న సైజుకి ఫుల్ షోల్డర్, డీప్ నెక్ బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి, అంతే అయిపోయింది ఇంకా అక్కడితో. పెద్ద సైజులు ఎంత వస్తుంది. ఇంకా మీరు ఇదంటారా ఫినిషింగ్ అంటారా, అది పూర్తిగా మీ చేతిలో ఉంటుంది. కొత్త వారికి ఫినిషింగ్ రాదంటే ఖచ్చితంగా వస్తుంది, కానీ మీరు తొందర పడుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా నాకు ఈ బ్లౌజ్ ఈరోజు అయిపోవాలి అనుకుంటూ కుట్టకూడదు, అప్పుడు పాడైపోతాయి బ్లౌజులు, ఫినిషింగ్ పోతాయి. మెల్లగా కుట్టు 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 వేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ వస్తుంది. ఒక్కొక్క కుట్టుని జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్తే వస్తుంది. వీళ్ళు 4 బ్లౌజులు కుట్టేస్తున్నారు, వీళ్ళు 5 బ్లౌజులు కుడుతున్నారు, నాకు ఒక బ్లౌజ్ కూడా రావట్లేదంటే నువ్వు ఇప్పుడిప్పుడే కదా పుట్టావు, అప్పుడే ఎలా వస్తుంది? రాదు, రాకూడదు కూడా. ఇప్పుడిప్పుడే ఫాస్ట్గా కుడితే ఆ ఫినిషింగ్ పోయిందంటే లైఫ్ లాంగ్ పోతుంది. లైఫ్ లాంగ్ అంటే మీరు కుట్టేంతకాలం పోతుంది ఫినిషింగ్ అనేది. సో నేను స్టార్టింగ్లో ఫాస్ట్గా కుట్టడం వల్ల నాకు ఫినిషింగ్ అనేది పోయేది. తర్వాత తర్వాత నేనే ఆలోచించి ఓమో ఇలా ఫాస్ట్గా కుడితే కాదని చెప్పేసి మెల్లగా కుట్టుకుంటూ వచ్చానమాట. అలా కుట్టడం వల్ల నాకు ఫినిషింగ్ అనేది కొంచెం డెవలప్ అయిందనమాట అప్పటికి ఇప్పటికి. ఇంకా రావాలండి. ఎలా అంటే నా ఫినిషింగ్ చూసి అబ్బా అనేటట్టు ఉండాలన్నమాట. అంత రేంజ్కి ఇంకా వెళ్ళాలనేదే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బయట నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను కదా, జెంట్స్ కుడతా ఉంటారు.
ఎంత బాగున్నాయి అబ్బా అనిపిస్తుంది అనమాట. అలాగా మన వీడియోస్ చూసినా కూడా అవతల వాళ్ళకి అలా అనిపించాలి, ఇంకా బాగా కుట్టాలనేది ప్రయత్నం. ఎప్పుడైనా సరే మన టైలరింగ్లో ఉన్నప్పుడు మనం ఒక స్టూడెంట్గానే ఫీల్ అవ్వాలండి. మనకు అన్నీ వచ్చని ఫీల్ అవ్వకూడదు. ఇంకా నేర్చుకునేది చాలా ఉందని అనుకోవాలి మనం. నేనైతే అలాగే అనుకుంటాను. ఇప్పుడు నాకు ఇవన్నీ వచ్చి కూడా వచ్చి అనుకోను, ఇంకా నేర్చుకోవాల్సింది ఉందనుకుంటాను. టైలరింగ్ నేర్చుకునేటప్పుడు మీరు చేసేటప్పుడైనా నేర్చుకునేటప్పుడైనా మనం ఎంత నేర్చుకున్నాం అన్నదానికన్నా ఎంత నేర్చుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే కొత్త కొత్త మోడల్స్ ఫ్రాక్స్ అన్నీ వస్తాయి, అవన్నీ మనం నేర్చుకోవాల్సిందే. రేపు కస్టమర్ అనేవాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఈ బ్లౌజ్ కుట్టండి, ఈ రకం బ్లౌజ్ కుట్టమంటే మీకు రావాలి కదా, రావాలంటే మీరు నేర్చుకోవాలి కదా. రాదు అని కన్నా ముందు నేర్చుకుని పెట్టుకుంటేనే బెస్ట్ అనమాట. సో అవన్నీ కూడా మీరు పాత క్లాత్ల మీద లేదంటే మీ బ్లౌజుల మీద అలాగా ప్లాన్ వేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఇది ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. సో కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి అయితే మీకు ఎగ్జాక్ట్గా ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. మీకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు 3 నెలలు అయితే నేర్చుకోండి. అదే మీకు నాలెడ్జ్ ఉందనుకుంటే మన బ్లౌజులు చూసుకుంటూ నేర్చుకోండి. అన్ని రకాల బ్లౌజులు ఉంటాయి కాబట్టి మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ కూడా ఇన్విజిబుల్ అయితే వేసేసాను. ఇక్కడ నాకు జాయింట్లు పడతాయి. పైన కరువు దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ని నేను కరువు దగ్గర వాడుకున్నాను అనమాట. అదే కరువు దగ్గర కట్ చేసిన పీస్ని ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే వాడుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ ఇలా స్టార్టింగ్లో పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. బయట నేర్చుకుంటే మొత్తం అన్నీ కూడాని చెప్పరండి, పై పైనే చెప్తారు. అది ఎవరైనా అంతే, నేను నా దగ్గరికి వచ్చినా కూడా నేనన్నా అలా చెప్తాను. ఎందుకంటే అన్నీ చెప్తే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి చాలా హార్డ్ అనుకుని వెళ్ళిపోతారనమాట. సో ఒక్కసారి నేర్చుకున్న తర్వాత లైవ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకంతా కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది. దాన్ని బట్టి వచ్చే ఎక్స్పీరియన్స్తో వచ్చే నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు అలాగే వచ్చింది, ఎక్స్పీరియన్స్తో వచ్చింది. యూట్యూబ్లో చూసినంత మాత్రం నాకు బ్లౌజ్ అయితే రాలేదండి అసలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది నాకైతే హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. తర్వాత షేప్ బెల్ట్ అండి, నాకు పొడుగు అనేది తక్కువైందనమాట. అందుకని షేప్ బెల్ట్ అయితే ఇలాగ జాయింట్లు వేసుకుని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఒకటి. ఇంకోటి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇంకొకసారి ఫస్ట్ అయితే ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకున్నాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకున్నాను, దానిపైన 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టుకున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి నేను చూపించినట్టు. దీనిపైన ఇంకొక లేయర్ క్లాత్ అయితే పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి ఏ షేప్ అయితే మీకు కరెక్ట్గా ఎటు సైడ్కి వస్తుందో అది చూసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ మీద పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా కుట్టేసుకోండి, స్కిప్ అయినట్టుంది వీడియో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి, ఓకేనా? ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. నాకు కొంచెం జాయింట్ పడిందండి, ఆ జాయింట్ కూడా వేసేసాను. ఇలా వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కదా, ఇలాగ మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ అయిపోయింది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట ఇది వచ్చేసి. తర్వాత వచ్చేసి రెండోది షేప్ బెల్ట్ కూడా అంతే. రెండో షేప్ బెల్ట్ కూడా ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి, ఉక్సు పట్టి అండి. కాజా పట్టి కోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలాగ పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ అయితే చేయండి. ఇలాగా నేను చూపించినట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా చక్కగా.
ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇటువైపు తిరిగి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకంటే వీళ్ళకి ఉక్సు పట్టి కాజా పట్టి ఎక్కువ ఉండకూడదు అనమాట. ఎక్కువ తక్కువ ఉండకుండా కరెక్ట్గా ఉండాలంటారు. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇంకా మనం పైపింగ్ వేయాలి కదా నెక్ దగ్గర, సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇది ఉక్సు పట్టి అండి, కాజా పట్టి అయిపోయింది. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీనిపైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. నాకు కొంచెం పొడవు ఎక్కువ వచ్చింది కదా, కొంచెం జాయింట్ వేస్తున్నాను, అదే ఒక కుట్టు వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ కూడా ఇలా తీసేస్తాను. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు పైనుంచి కుట్టుకుంటూ రండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, ఇలాగా సరిపోతుంది. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నేను చూపించినట్టు. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసుకోండి ఎక్కువ తక్కువ ఏం రాకుండా. సో ఇది కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకున్నాం కదా, దీన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఇలాగా చూడండి, కరెక్ట్గా చూసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నేను కింద పట్టి అతకాలి కదా, కూర ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. దీనిపైన పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ మనకి నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి, కాజా పట్టి వైపు పెట్టేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. జాయిన్ చేసేసుకునేటప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండి స్ట్రైట్గా కుట్టు వేయండి. ఇంకో కుట్టు వేసేటప్పుడు నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పైపింగ్ వేద్దాం. పైపింగ్ కోసం క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోండి. ఇదే క్లాత్ ఎందుకు తీసుకుంటున్నానంటే నాకు బార్డర్ దగ్గర మ్యాచ్ అయిందండి, కొద్దిగా లైట్గా మ్యాచ్ అయిందనమాట. అందుకనే ఈ టిష్యూ క్లాత్ ఈ కలర్ తోటి ఈ షేడ్తో ఉన్న టిష్యూ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇలా ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నాకు ఎంత పొడుగు కావాలో అంత తీసుకుంటున్నాను. ఇలాగా వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఇలా మొత్తం కూడా చూసారు కదా, ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మన చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఎడమ చేతి వైపు నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు కదా. ఎండింగ్లో ఒక చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయాలి. అప్పుడే మనకి రౌండ్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలా సన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలన్నమాట, నేను చూపించినట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ 12వ నెంబర్ థ్రెడ్ అండి, ఓకేనా? 12వ నెంబర్ థ్రెడ్ అనమాట. ఆ థ్రెడ్తో పైపింగ్ వేస్తే చాలా సన్నగా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి థ్రెడ్కి క్లాత్కి మధ్యన గ్యాప్ వచ్చిందంటే మాత్రం లావ్ వచ్చేస్తుందండి. లావ్ వచ్చేస్తే అస్సలు బాగోదు.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా టైట్గా పట్టేసుకోండి. ఇలాగ టైట్గా పట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయిందండి. రెండో వైపు కూడా మీరు హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ అని వేసుకోవచ్చు. ఇది కుట్టు అనేది నాకు థ్రెడ్ మీద పడింది అనమాట, చూసుకోలేదు. అలా వదిలేయకూడదు, విప్పేసుకుని మంచి నీట్గా కుట్టుకోవాలి. ఓకేనా? ఇలాగ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకుని, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ అనేది కొంచెం క్రాస్గా వస్తుంది. అదేం పెద్ద మిస్టేక్ ఏం కాదు, అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఈక్వల్గా ఉండాలన్నమాట. ముందుగా రెడీ చేసుకున్న మన హ్యాండ్స్ ఉన్నాయి కదా, మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకోండి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ ఇవ్వాలి, బ్యాక్ బ్యాక్ ఇవ్వాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఆ తర్వాత ఇలాగ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఓకేనా? అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం. నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సేమ్ ఇలాగే, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మనకి లోతు తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్లో, దానివల్ల ఏం జరుగుతుంది అంటే మనకి సరిగ్గా రాదనమాట ఫిట్టింగ్ అనేది. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మీరు సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు చెప్తాను, తర్వాత కూడా చెప్తాను మీకు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కటింగ్లో మార్కింగ్ వేసినా కూడా స్టిచ్చింగ్లో కూడా మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువ తక్కువ పట్టుకుని కుడతాం కదా, అందుకుని ఇలా అన్నమాట. అయిపోయిందండి. తర్వాత ఇంకొక స్టిచ్ సైడ్కి ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయండి. ఇలా మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. 3 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. కార్నర్కి ఇంకొక స్టిచ్, లాస్ట్కి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసాను. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. బయట మీకు ఏమీ రాదనుకుంటే బయట ఒక 3 నెలలు నేర్చుకోండి. మాకు ఎంతో కొంత వచ్చు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన వీడియోస్ చూస్తే బ్లౌజ్ కటింగ్ అనేది వస్తుంది. నేను ఒకే మెజర్మెంట్తో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి కదా, అంటే మనకి వాళ్ళ సైజుని బట్టి chest size, middle chest, higher chest వాటిని బట్టి కూడా బ్లౌజులు అనేవి కటింగ్ ఉంటుందండి. బండ గుర్తులతో కన్నా ఇలాంటి వాటితో అయితేనే వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ఎంతోమంది కుడితే కానీ మీకు ఎక్స్పీరియన్స్ రాదు. ఆ ఎక్స్పీరియన్స్ మీకు రావాలంటే టైం పడుతుంది. కాబట్టి మన వీడియోస్ చూసారనుకోండి, అందులో అన్ని రకాల బ్లౌజులు ఉంటాయండి. వచ్చే ప్రతి బ్లౌజ్ పెడతానే ఉంటాను. నాకైతే విసుగైతే రాదు. మరి మీకు ఏమైనా విసుగు వస్తే ఆపేసుకోవచ్చు. నాకు నేర్పించడంలోనంత ఎనర్జీ ఇంకా దేంట్లోనూ లేదండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.